హాయ్ అండి, అందరికీ నమస్కారం. అందరూ బాగున్నారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే మీరు కనుక నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. వీడియో చూస్తున్నారు కానీ లైక్ సబ్స్క్రైబ్ చేయట్లేదని ప్లీజ్ అండి ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీరు చేసే లైక్ అండ్ సబ్స్క్రైబ్ నాకు ఎంతో మోటివేషన్ ఉంటుంది. అలాగే ఇవాటి వీడియోలోకి వెళ్ళిపోతే రొటీన్గా చికెన్ కర్రీ కాకుండా మంచి ఏదైనా ఒకేషన్స్ ఉన్నప్పుడు సర్ప్రైజ్గా చేయాలనుకున్నప్పుడు ఇలాంటి రెసిపీస్ ఒక్కసారి ట్రై చేయండి. ఖచ్చితంగా మీ ఇంట్లో వాళ్ళు ఇంకొకసారి మీ చేత ఈ వంట ట్రై చేసుకుని తింటారు, అంత బాగుంటుంది. రెసిపీలకు వెళ్ళిపోతే ముందుగా చికెన్ తీసుకొని మంచిగా క్లీన్ చేసి పెట్టుకోండి. మీరు బోన్లెస్ అనేది తీసుకోవచ్చు, లేదా విత్ బోన్స్ అనేది తీసుకోవచ్చు. క్లీన్ చేసుకున్న చికెన్లో వచ్చేసి సాల్ట్, మిరియాలు కొంచెం క్రష్ చేసి వేసుకోండి. సాల్ట్ మిరియాలు వేసి కొంచెం పక్కన పెట్టుకోండి. ఒక్క హాఫ్ అన్ అవర్ అలా పక్కన పెట్టేసేయండి. ఆ తర్వాత మనం ఇందులో ఎర్ర కారం అనేది వాడమండి, కేవలం పచ్చిమిర్చి మిరియాలతోనే చేస్తాము. మరీ స్పైసీగా ఉండదు ఈ కర్రీ, చాలా మైల్డ్గా బాగుంటుంది. రొటీన్ కర్రీస్ కన్నా కూడా చాలా బాగుంటుంది. అప్పుడప్పుడు స్పెషల్ ఒకేషన్స్లో ట్రై చేయొచ్చు, చాలా బాగుంటుంది. నేను కేవలం రెండే రెండు పచ్చిమిర్చి తీసుకున్నాను. అలాగే ఒక పెద్ద ఆనియన్, ఒక 5 to 6 cashews, ఎక్కువ ఏం అవసరం లేదండి. ఇలా వేసుకున్న తర్వాత మనం ముందుగా కలిపెట్టుకున్న చికెన్లో వచ్చేసి కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్, అదేవిధంగా పెరుగు రెండు వేసుకొని మంచిగా కలిపి పెట్టుకోవాలి. ఈలోపు ఇక్కడ ఆనియన్స్ ఇవి చల్లారుతాయి. ఈ చల్లారిన దాంట్లో కొంచెం వాటర్ వేసుకొని మంచిగా పేస్ట్ పట్టుకోవాలి. మనం ఇందులో జీడిపప్పు వేయడం వల్ల మంచి క్రీమీ టెక్స్చర్ వస్తుంది కర్రీకి వచ్చేసి. మన కర్రీకి ఎంతైతే కావాలో అంత పెరుగు అలాగే అల్లం వెల్లుల్లి పేస్ట్ కలిపి పెట్టేసుకోవాలి. ఆ తర్వాత బాండీ పెట్టేసి ఆయిల్ వేసుకోండి. మీరు కావాలంటే బటర్ కూడా వేసుకోవచ్చు. నేనైతే ఆయిలే యూస్ చేస్తున్నాను. బటర్ లేదా కొంచెం ఆయిల్, కొంచెం గీ కూడా యూస్ చేసుకోవచ్చు. నేను నార్మల్ ఆయిల్తోనే ట్రై చేస్తున్నాను. ముందుగా ఆయిల్ వేసుకొని మనం పేస్ట్ పట్టుకున్నాం కదా, ఆ పేస్ట్ అంతా ఇందులో వేసుకోవాలి. అలాగే కొంచెం షాయి జీరా, 2 లవంగాలు, ఒక చిన్న యాలక కూడా వేసుకొని ముందుగా మనం పేస్ట్ పట్టుకున్నాం కదా, ఆ పేస్ట్ ఇందులో వేసేయాలి. ఆల్రెడీ మేము ఫ్రై చేసుకున్నాం కాబట్టి మరీ పచ్చి వాసన ఏమి ఉండదు. ఆ తర్వాత కొంచెం కుక్ అయిపోయిన తర్వాత ఇందులో మనం కలిపి పెట్టేసుకున్న చికెన్ కూడా వేసుకోవాలి. చికెన్ కూడా వేసుకొని మంచిగా కలుపుకోవాలి. ఎందుకంటే పెరుగు వేసాం కదా, వెంటనే మంచిగా కలిపేస్తే తరకలు తరకలు లేకుండా మంచిగా పెరుగు మంచిగా కలిసిపోయేలాగా వేసేయాలి. ఆ తర్వాత చికెన్లోంచి నార్మల్గా వాటర్ వస్తాయి కదా, ఆ వాటర్ మొత్తం అయిపోయిన తర్వాత కొంచెం గరం మసాలా అలాగే ధనియాల పొడి వేసుకొని మీ కర్రీకి గ్రేవీ ఎంత అవసరం అని మీరు అనుకుంటున్నారో అంత వాటర్ ఇందులో వేసుకోవాలి. లాస్ట్ వచ్చేసి క్రీమ్. ఒకవేళ క్రీమ్ లేదు అంటే మన ఇంట్లో ఉంటుంది మలై మీగడ అంటాం కదా, ఆ మీగడ కూడా వేసుకోవచ్చు. మనం స్పెషల్గా ఈ కర్రీ కోసమే క్రీమ్ కొనుక్కోవాలంటే కొనుక్కోలేము. మనకు అందుబాటులో దాన్ని ఏ విధంగా మార్చుకోవచ్చు, మనం చేసుకోవచ్చు. ఇది ఉంటేనే చేయాలి, ఇది ఉంటేనే చేయకూడదని కాదండి. రెసిపీ చేసుకుంటూ వెళ్ళి మనకి ఏవి అవైలబుల్గా ఉంటే అవి వేసుకుంటూ వెళ్ళిపోతే కర్రీ ఆటోమేటిక్గా టేస్టీగానే ఉంటుంది. ఎందుకంటే మనం అంత కష్టపడి ప్రేమగా చేస్తున్నప్పుడు చాలా చాలా బాగుంటుంది రెసిపీ.
క్రీమ్ లేనప్పుడు మనకు మీగడ ఉంటుంది కదా ఇంట్లో, ఆ మీగడ వేసుకోవాలి. ఇందులో వేసుకొని ఒక్క 5 మినిట్స్, ఎక్కువ అవసరం లేదు, ఒక 3 to 5 minutes వేసేసి మూత పెట్టేసేయాలి. చాలా చాలా సింపుల్ రెసిపీ అండి. సింపుల్ ఒకేషన్స్ ఉన్నప్పుడు ఖచ్చితంగా ట్రై చేయండి. చిన్న చిన్న గ్యాదరింగ్స్, కిడ్డీ పార్టీస్ కూడా తీసుకెళ్తే కొత్తగా ఉంటుంది. ఒకవేళ ఈ రెసిపీ ఇప్పటివరకు ట్రై చేయని వాళ్ళు ఉంటే ఒక్కసారి ట్రై చేయండి. చూస్తుండగా చాలా చాలా బాగుంది. లైటింగ్ వల్ల మీకు కొంచెం ఎల్లోయిష్గా అనిపించవచ్చు. మంచి క్రీమీ టెక్స్చర్లో బాగుంటుంది కర్రీ. ఇంతకు రోటీస్కి నాన్స్కి సూపర్ కాంబినేషన్ అండి. చాలా చాలా బాగుంటుంది. సర్ప్రైజ్గా ఏదైనా చిన్న చిన్న బర్త్డేస్ కానీ మ్యారేజ్ యానివర్సరీ ఉన్నప్పుడు ట్రై చేయండి, చాలా బాగుంటాయి. నేనైతే చపాతీ కాంబినేషన్ తీసుకున్నాను. చపాతీ లేదా పూరీ కాంబినేషన్లో కూడా ఈ కర్రీ చాలా చాలా బాగుంటుంది. ఒకవేళ ఈ వీడియో నచ్చితే ఇంకా ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి ఇంకెన్నో మంచి మంచి రెసిపీస్ కోసం నా ఛానల్ని ఫాలో అవ్వండి. ఇంతకుముందు నా ఛానల్లో ఉన్న రెసిపీస్ కూడా చూసేయండి. మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీరు ఇచ్చే ఒక చిన్న లైక్ అండ్ సబ్స్క్రైబ్ చాలా చాలా మోటివేషన్ ఇస్తుంది నాకు. చూస్తున్నారు కదా, నేను ఇక్కడ చపాతీ కాంబినేషన్ తీసుకున్నాను. చాలా చాలా బాగుంది కర్రీ అయితే. మంచి క్రీమీ టెక్స్చర్లో చాలా బాగుంటుంది. తప్పకుండా ట్రై చేయాల్సిన రెసిపీ అండి. ఒక్కసారి ట్రై చేయండి, రెసిపీ మీకు ఖచ్చితంగా నచ్చుతుంది. Thank you for watching.